దీపావళి పండుగ సందర్భంగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సంచలన ప్రకటన చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ దీపావళి బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది ఉద్యోగులకు గిఫ్ట్ ఇస్తామని, ప్రతి ఉద్యోగికి ఆరు వేల తొమ్మిది వందలు ఇవ్వనున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఇందుకోసం మొత్తం వెయ్యి ఇరవై రెండు కోట్లు విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక ఈ బోనస్ ఉద్యోగుల కృషి, అంకితభావం, సహకారానికి రాష్ట్ర ప్రభుత్వం చూపే గౌరవానికి ప్రతీక అని యోగి అన్నారు. రాష్ట్ర పురోగతి, సుపరిపాలనలో ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తారని ఆయన చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పగలు రాత్రి పనిచేసే వారికి సకాలంలో ప్రోత్సాహం, మద్దతు లభించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. దీపావళి ఆనందం, ఐక్యత చూపే పండుగని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఈ బోనస్ ఉద్యోగులు, వారి కుటుంబాలకు ఆనందం, నూతన ఉత్సవాన్ని కలిగించే సందేశ సందేశాన్ని ఇస్తాయన్నారు. ప్రతి ఉద్యోగి ఈ పండుగను ఆనందంగా, గర్వంతో జరుపుకోవాలని ప్రభుత్వం కోరుకుంటుంది. ఈ నిర్ణయం రాష్ట్రంలోని సుమారు పద్నాలుగు లక్షల మంది ఉద్యోగులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఆర్థిక శాఖ ప్రకారం దీని మొత్తం ఖర్చు వెయ్యి ఇరవై రెండు కోట్లు అవుతుంది. దీపావళికి ముందు నిధులు ఉద్యోగుల ఖాతాలకు చేరేలా బోనస్ను సకాలంలో చెల్లించాలని సంబంధిత విభాగాలకు ఆదేశించినట్లు యోగి తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ బోనస్ పే మ్యాట్రిక్స్ లెవెల్ ఎయిట్లో ఉన్న పూర్తి సమయం నాన్ గెజిటెడ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇది ఇది పాత గ్రేడ్ పే నాలుగు వేల ఎనిమిది వందలకి సమానం. అదనంగా రాష్ట్ర నిధులతో పనిచేసే విద్యా సంస్థలు, సాంకేతిక విద్యా సంస్థలు, స్థానిక సంస్థలు, జిల్లా పంచాయతీలు, ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే రోజువారీ వేతన ఉద్యోగులకు కూడా ఈ ప్రయోజనం పొందేందుకు అర్హులేనన్నారు. ఇక యోగి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మార్కెట్లపై సానుకూల ప్రభావం చూపుతుందని ఆర్థిక నిపుణులు అంటున్నారు. బోనస్ నిధులు పంపిణీ వినియోగం పెరుగుతుందని, ఇది దీపావళికి ముందు వాణిజ్యం, షాపింగ్ను ప్రోత్సహిస్తుంది అంటున్నారు. ఇది ఉద్యోగులకు ఉపశమనం కలిగించడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా పెంచుతుంది. బోనస్ పంపిణీ ప్రక్రియ పారదర్శకంగా, సత్వరంగా ఉండేలా చూసుకోవడానికి అన్ని జిల్లా మేజిస్ట్రేట్లు, విభాగ అధిపతులకు మార్గదర్శకాలు పంపినట్లు ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. చెల్లింపుల్లో జాప్యం జరగకుండా చూసుకోవడానికి ఆర్థిక శాఖ ప్రత్యేక పర్యవేక్షణ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది. యోగి ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఉద్యోగుల ప్రయోజనాల కోసం నిర్ణయాలు తీసుకుంటుంది. ఇటీవల డిఎన్ఎస్ అలవెన్స్, డిఏ పెంపు తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఉపశమనం కలిగించే రెండవ ప్రధాన నిర్ణయం ఇది. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున తన ఉద్యోగులకు బోనస్ ప్రకటించగా, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగులకు కూడా ఇలాంటి ప్రయోజనాలను అందించడం ద్వారా వారి ఉత్సవాన్ని రెట్టింపు చేసింది. ఏ ఉద్యోగి కూడా తమ కష్టానికి తగ్గ ఫలాలను కోల్పోకుండా చూసుకోవడమే ప్రభుత్వ ప్రయత్నమని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి ప్రయాణంలో ప్రతి ఉద్యోగి పాత్ర విలువైంది. వారి సహకారంతోనే సంపన్నమైన, స్వావలంబన కలిగిన ఉత్తరప్రదేశ్ కల సాకారం అవుతుందన్నారు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్.